kcr కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో KTR. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీపై ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎక్స్ప్రెస్ హైదరాబాద్ డైలాగ్స్ అనే చర్చ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన తెలుగు రాష్ట్రాల రాజకీయంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయం సాధిస్తుందని, చంద్రబాబు మరోసారి సీఎం సీటుపై కూర్చుంటారని అన్నారు. అలాగే తెలంగాణ రాజకీయంపై మాట్లాడుతూ, నేనే బీఆర్ఎస్ కార్యకర్తను అయి ఉంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఉన్న పరిస్థితిపై ఖచ్చితంగా ఆందోళన చెందేవాడినని చెప్పారు. ఒకవేళ తెలంగాణలో బీజేపీ పుంజుకుంటే బీఆర్ఎస్ ఉనికి ప్రమాదంలో పడుతుందని, లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉనికి సంక్షోభంలో పడినట్టేనని వ్యాఖ్యానించారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జీవితంలో ఒకటి రెండు తప్ప ఆయన ఏ పార్టీకి వ్యూహకర్తగా ఉంటారో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనే పేరు ఉంది. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ హ్యాట్రిక్ కొడుతుందని చెప్పిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు బీఆర్ఎస్ ఉనికి సంక్షోభంలో ఉందని చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాభవం పాలైన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాలు కైవసం చేసుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఈ తరుణంలో ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు పార్టీకి రాజీనామా చేసి ఇతర పార్టీల్లో చేరారు. ఇందులో ఇద్దరు ఎంపీలు బీజేపీ కండువా కప్పగా వారికి బీజేపీ టికెట్లు కూడా కేటాయించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ బీజేపీ పుంజుకుంటే బీఆర్ఎస్ పనికి అయిపోయినట్లేనని ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు పార్టీ అధినాయకత్వాన్నే కాక బీఆర్ఎస్ నాయకుల్ని, కార్యకర్తల్ని సైతం ఆందోళనకు నెట్టేస్తున్నాయి.